సార్ ఈడే ఉన్నట్టున్నాడు ఈ సారే. సార్ నమస్కారం, మీరేనా కళాకారులు?
నమస్తే నమస్తే సార్. అవును సార్, మీరే ప్రెస్ రిపోర్టర్ సార్, మీరు రిపోర్టర్ సార్
బాబా బాబా, అదృష్టం సార్ మాది, చాలా అదృష్టం మాది.
నమస్తే నమస్తే.
సార్ మీరు
అవును సార్, అవును సార్, ఫోన్ చేసినారు కదా పొద్దున.
అవును అవును అదే సార్.
అవును అవును సార్.
మళ్ళా అదే ఏమన్నా నా గురించి ఏమన్నా రాస్తారా మీరు? కొంచెం వైరల్.
రాసేది గీసేది ఏం లేదు, ఇంకా టీవీలో వైరల్ అయిపోతారు. ఇంకా
అదే నా గురించి ఏమన్నా రాస్తారా మీరు? కొంచెం వైరల్.
రాసేది గీసేది ఏం లేదు, ఇంకా టీవీలో వైరల్ అయిపోతారు. ఇంకా ఎక్కడెక్కడ ఏమి సార్ని ఒకసారి స్టార్ట్ చేద్దామా సార్?
అదే అదే సార్.
ఇంకా మీ పేరు చెప్పండి ముందు, తర్వాత ఫస్ట్ మీ పేరు చెప్పండి.
చేయండి. నా పేరు
మీరు ఎన్ని చేసినారు, ఎన్ని డ్రామాలు, ఎన్ని ఎన్ని వైరల్ అయినాయి, అట్లాంటివన్నీ చెప్పండి కొంచెం.
మేము మామూలుగా అంటే శ్రీ టీవీ నుంచి వచ్చినాం సార్ మేము.
అట్లా.
శ్రీ సివి శ్రీ టి
నాది వచ్చి ఉత్తుత్ ఉత్తుత్ ఛానల్, కొత్తగా
ఛానల్ అదే
ఉత్తు ఛానల్, ఉత్తు ఛానల్.
పెట్టిన ఉత్తుత్ ఛానల్.
ఈ రెండు ఛానల్ మా ఫ్రెండ్కి ఫోన్ చేసినారట మీరు.
అవునవును, మంచి పని
అది సార్ని కూడా పిలుచుకుని వస్తే ఇంకా,
అదే పల్లె పని అంటే
చేసినారులే.
ఎందుకంటే ఒక్క టీవీలో
మంచి మంచి కళాకారుడు ఉన్నాడు, అన్ని అన్ని దానిలో ఆయనకు ప్రావీణ్యం ఉంది, పౌరాణికంలో సాంఘికంలో అన్నిటికీ ప్రావీణ్యం ఉంది అంటే మేము వచ్చేసినాం సార్.
కరెక్టే కరెక్టే
చూస్తుంటే తెలిసిపోతుంది.
అంటే మీరు ఇంత ఇంత రానుండి మీరు ఇంత పల్లెటూరులో దాగున్నారు సార్, మీరు బయటకు వైరల్ కావాలి కదా మీరు.
కరెక్టేలే. మళ్ళీ ఏమనుకోండవు, మనది దాక్కుంది, మనలోన సరస్వతి దేవి దాక్కుంది.
అదే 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 అదే
ఏమి ఎవరు దీన్ని పెద్దగా పట్టించుకోవడంలే.
పట్టించుకోవడం లేదు పాపం సార్ని, దానికోసమే
అవును అవునండి అవును.
అట్టందుకే మిమ్మల్ని పిలిపించినది.
అయినా మట్టిలో మాణిక్యంలాగా అయినా పసుబట్టలో మాణిక్యంలాగా పల్లెటూరులో దాగున్నాడు సార్ ఇంత కళాకారుడు.
మళ్ళీ ఏమనుకుంటే దాక్కున్నాడు, ఈడే ఉన్నాడు.
పౌరాణి పౌరాణికంలా సాంఘికంలా అన్ని విధాలుగా మంచిగా
చాలా పెద్ద పెద్ద
కొంతమంది కూడా చెప్పి సార్ చెప్పే పొద్దున స్టేజులు ఇరిగినాయంట, మైకులు పలిగినాయంట.
అయిపోయినాడంటే ఇరిగినాయి. అబ్బా ఏం సార్ మరి
పగిలినాయి పగిలినాయి పగిలినాయి.
కాదు సార్,
స్టేజ్ కూడా ఇరిగిపోయింది కూడా,
ఇంత కళాకారుడు
ఇంత నువ్వు ఇంత కళ పెట్టుకొని ఈ నాలుగిండ్లు మధ్యలో ఎందుకున్నావు?
కూలిపోయి. ఎవరు నీ నాలుగింట్ల మధ్యనంటే నేను అట్లా అట్లా
ఎవరు నిన్ను పట్టించుకోవడం లేదు. సరే సరే సార్, ఇంటర్వ్యూ తీసుకుంటాం ఇప్పుడు. మీరు ఎట్లెట్లా ఏమేమి, మీ పుట్టిన స్థలం ఏంది, ఎక్కడి నుంచి వచ్చినారు, ఎక్కడ నేర్చుకున్నారు, ఎన్ని స్టేజీలు ఎక్కినారు, ఏం కథ అవన్నీ చెప్పండి. ఏం సార్ రెడీనా?
అదే.
ఆ కెమెరామెన్ రెడీనా? ఓకే, చెప్పండి
ఓకే సార్.
నాది అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లా యాడికి, కులగుర్తి గ్రామము.
సార్. ఓకే.
ఈ ఈ గ్రామం పేరు అదే
కులగుర్తి కులగుర్తి గ్రామము. ఏమి నేను చిన్నప్పటి నుండి నాటకాలంటే చాలా పౌరాణిక, సాంఘికము, ఇటువంటి దానిలో మా గురువు గారు వెంకట సుబ్బయ్య అని, వెంకట సుబ్బయ్య శాస్త్రి.
మీ గురువు గారు ఎవరు? ఆహా, అవునులే అవునులే.
ఆయన కాలం అయిపోయినా మా నా పేరు వెంకట సుబ్బయ్య, ఆయన పేరు వెంకట సుబ్బయ్య శాస్త్రి.
మీ పేరు? అతని పేరే పెట్టుకున్నారు. నీది శాస్త్రి తీసేసి వెంకట సుబ్బయ్య అని పెట్టుకున్నావు.
వెంకట సు వెంకట సుబ్బయ్య వెంకట సుబ్బయ్య సుబ్బయ్య వెంకట సుబ్బయ్య.
ఏం ఇస్త్రీ పెట్టుకోకూడదు? ఏం ఇస్త్రీ పెట్టుకోకూడదు?
ఇస్త్రీ ఏం పెట్టుకుంటావు బాగా అట్ట అంటావా?
అది కొంచెం బాగుంటుండే కదా అని.
సరే అదే పెట్టినారు పెద్దలు.
ఎందుకంటే అతని వెంకట సుబ్బయ్య శాస్త్రి, నువ్వు సుబ్బయ్య శాస్త్రి ఇస్త్రీ అని బాగుంటుండే కదా అని.
ఓ
సూపర్ ఉంటుంది కదా.
అవు కరెక్టే కరెక్టే.
సూపర్ ఉంటుండే కాదు, మనం హెడ్లైన్ వేయాలంటే కూడా సుబ్బయ్య ఇస్త్రీ
అవులే
ఇస్త్రీ డ్రామా కరెక్ట్
డ్రామా అని మేము హెడ్లైన్ ఇచ్చాక బాగుంటుందని.
అవులేండి అవులేండి అవులేండి.
కరెక్టే.
ఎక్కడెక్కడ వేసినారు, ఎన్ని స్టేజ్లు ఎక్కినారు, మీరు కొంచెం వివరంగా మాకు మా ఛానల్లో మీరు
ఓ
లే మీ అదే సార్, మీ తోటి కళాకారులు వాళ్ళ వాళ్ళ పేర్లు కూడా కొంచెం చెప్తారేమో అని.
చెప్తే వాళ్ళు చెప్పండి.
మీ తోటి కళాకారులు కూడా ఉన్నారు కదా.
ఉంటారు కదా, లేరా?
ఉన్నారు ఉన్నారు వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళంతా గతించిపోయినారు పెద్దవాళ్ళు.
అంటే మీ మీ గ్రామంలో మీ గ్రామంలో ఉన్న మీ తోటి కళాకారులు మీ గ్రామస్తులు అంటారు కదా, ఆ పేర్లు చెప్ ఆ పేర్లు
ఎంత పనికి మాలలు ఉండరులే సార్ వాళ్ళు, ఎంత పనికి మాలలు ఉండరులే సార్ వాళ్ళు.
పేర్లు చెప్పండి, ఏంది దాంట్లో ఏముంది?
చెప్పండి, నాలుగు పేర్లు చెప్పండి.
వాళ్ళ పేరు.
ఓ నాలుగు పేర్లు చెప్పండి.
ఓహో, రంగయ్య, తర్వాత
ఆ, ఆ,
నర్సయ్య,
నర్సయ్య, తర్వాత వచ్చేసి పాత
ఆ,
సుబ్బయ్య,
పార్థసారథి, తర్వాత ఆంజనేయరాజు,
అవునులే అవునులే. ఇంకొక ఆయన ఉండాలి కదా, తిమ్మక్క.
తిమ్మక్క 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 కూడా ఉండే.
ఏ నేను అన్ని చెప్తుంటే నువ్వు అన్ని చెప్తున్నావు, అన్ని చెప్తుంటే నువ్వు అన్ని చెప్తున్నావు,
నాకు మతికి నాకు మతికి రావాలి కదా.
అన్ని ఊర్లో తెలుసు, వాళ్ళ ఊరు
ఏం అదే కదా. అలే మీరు అప్పుడప్పుడు ఇంటర్వ్యూలు తీసుకుంటుంటే డ్రామా కాడికి వస్తుంటారులే
అయినటాడు అట్లా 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 అట్లా
అవులేండి అవులేండి.
అట్లా.
అట్లా అట్లా.
ఆహా.
ఎక్కడెక్కడ చేస్తుంటారు సార్ మీరు డ్రామా?
నేను ఈ జిల్లా అంతా చేసే.
మీరు ఇప్పుడు ఇంత పెద్ద కళాకారులు కదా, మీరు ఎక్కడెక్కడ చేసినారు సార్ ప్రోగ్రామ్స్?
ఓ నేను ఇక్కడనే మా ఊర్లోనే, మా ఊర్లోనే, మా ఊర్లో రచ్చకట్ట కాడ, తర్వాత బా సంజన బండ కాడ, తర్వాత వచ్చేసి ఈశ్వర దేవాలయం కాడ, తర్వాత రామదేవరం కాడ, తర్వాత ఊరాకిల కాడ.
ఇక్కడే? ఎక్కడెక్కడ? కాదబ్బా, ఇంతసేపు మర్యాద ఇచ్చినా నీకు
అవు
కాదు అంటే ఈయన గ్రామం దాటకుండా అంటే ఊర్లోనే నాటకాలు వేసినావా?
ఏమి మనిషి నువ్వు ఈడే అవార్డు కొట్టావనా?
ఊరినే మా ఊర్లోనే అంత నాటకాలంతా
అంటే ఊర దాట ఊర్లోనే నాటకాలు వేసి వైరల్ అయిపోవాలని.
వైరల్ కావాలనే నువ్వు?
కావాలనే కదా.
కాదప్పా, ఇంతమంది కొట్టుకొని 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 రాత్రి పగులు అరిసి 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 ఆ వాళ్ళు ఎక్కడెక్కడో పోయి అరిసొచ్చి వాళ్ళు వైరల్ కాలే. ఈ మనిషి చింతకాయ చెట్టు కింద, ఇంటి పక్కన, మా ఇంట్లో ఆడ ఈడ అంటే నువ్వు వైరల్ కావాలనుకున్నావా?
మళ్ళీ ఇప్పుడు మీరు
ఈయన కాదు,
ఎట్లయితారా ఎట్లా?
మిమ్మల్ని
ఈయన ఈయన గజ కళాకారుడు నాయన.
అబ్బా
మేము
అబ్బా నువ్వు బల నువ్వు కూడా భలే చెప్పినావే ఫోన్ చేసి.
నాకేం తెలుసు, ఏమో ఫోన్ చేసి ఇట్లా ఇట్లా పెద్ద
ఈయన ఇప్పుడు
ఈయన చెట్ల కింద, కళ్ళాల కాడ,
కళాకారుడు కాదు.
కాదు, ఇప్పుడు మీకు మీకు పిలిపించినవి మీరు చేయాలనే కదా.
బాయిల కాడ.
అవును, ఈడు చేస్తే ఎట్లా వైరల్ అవుతావు?
అంటే అంత పైకి పోలేదులే, ఏమంత యాడికి ఇప్పుడు.
కాదు, ఒక పద్యం మంది వేసుకో చూద్దాం కాదన్నా. కాదు, నువ్వు డ్రామా యాక్టర్ అంటివి, వైరల్ కావాలంటే ఫోన్లే ఊర్లో చేసుకుంటున్నావు అక్కడక్కడ, కనీసం ఒక పద్యం అన్న చూద్దాము, వైరల్ అవుతావా లేదు మేము చెప్పేస్తాము, ఎందుకంటే ఎన్నో వీడియోలు తీసింటాం మేము.
ఆహా.
చెప్పు ఒక పద్యం యాదన్నా.
పై కపిరాజు ముందు సితవా జిని సేనియున్ గూర్చి.
ఆ కాదు,
ఆ చెప్పు.
ఎక్కడ ఎక్కడ నేర్చుకుంటేవి ఇది?
ఇక్కడనే మా ఊరనే,
కాదబ్బా, ఎవడన్నా వింటాడా ఇది?
ఇది కృష్ణరాయపాడమయ్యా.
అవు కరెక్టే, అందరు పాడుతుంటారు, అది కాదు ముఖ్యము. ఇంకా కొంచెం మంచిది పాడు, అందరు పాడేది నువ్వు పాడితే ఎట్లా వైరల్ అవుతావు?
ఒకటి పాడంటే పాడినా.
ఇంకోటి పాడు, ఇంకోటి ఏదన్నా.
సరే. కుశలంబే కదా ఆంజనేయ ఇట నీకున్ ప్రాణ భీతార్తి నీ వశమందున్న యయాతికిన్ కుశలంబే
కాదబ్బా, అంటే
కదా ఆంజనేయ.
అట్లా కాదు, రాంగ్లే వాళ్ళతోనేంలే, కానీ మన పని మందే, కానీ మన పని మందే. వాళ్ళు ఎవడో చూస్తారని నువ్వు సిగ్గుపడితే ఎట్లా వైరల్ అవుతావబ్బా?
నువ్వు అది చెప్పు. నువ్వు సిగ్గుపడుకుంటా వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అంటే నువ్వు మళ్ళీ నువ్వు ఎట్లా నువ్వు వైరల్ అయ్యే కావాలని చూస్తున్నావు?
నేను కది
అట్లా వాళ్ళ చెవులకు బట్ట కట్టినారు కానీ కాదు, నువ్వు వాళ్ళు నవ్వుతున్నారు వీళ్ళు నవ్వుతున్నారు అని ఫోన్ చేసినావు పొద్దున వైరల్ కావాలని.
చెప్పు. అవు
నువ్వు వైరల్ కావాలన్నప్పుడు వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అని నువ్వు నువ్వు నీ వాయిస్ నువ్వు డౌన్ చేసుకుంటే ఎట్లా?
వాళ్ళు చూస్తున్నారంటే డిస్టర్బెన్స్ అవుతుంది వాళ్ళు మాట్లాడుతూ చేస్తుంటే అని అదే నేను.
ఒక కళాకారునికి ఏదైనా చెప్పు చేయాలా. నువ్వు ఆ వాళ్ళు చూస్తున్నారు నేను ఇట్లా ఫైట్ చేస్తుంటే వాళ్ళు చూస్తున్నారు అంటే ఎట్లబ్బా?
హార్మోన్ ఉంటే బాగుంటుంది నాకు.
కాదు, నీ ట్రూప్ ఎంతమంది?
నా ట్రూఫ్ అంటే ఉన్నాం ఒక ఎనిమిది పది మంది ఉన్నాం ఈ ఊర్లో.
మళ్ళీ ఇప్పుడు ఎవరు లేరా నీకు?
అంతా చేనులోకి వెళ్ళిపోయినారు పండ్లకు.
మాట వింటారా లేదా వాళ్ళు?
ఇంకా ఎందుకున్నారు మీరు వస్తున్నారని చెప్పి నేను చెప్పింటే పోతుండ్రి.
కాదు, నువ్వు అట్లా కాదు. ఇప్పుడు మాది టైం వేస్ట్ చెప్పాలంటే. ఏమంటే చూస్తాము, ఒకవేళ మీ మీ వీడియో పెడతాము, కానీ పదివేలు ఇచ్చే మంచి పదివేలు పదివేలు ఎందుకంటే ఇప్పుడు ఈ ఊర్లోనే తీసుకోపోయి పబ్లిక్ చేయాలంటే కష్టము.
పదివేలు పదివేలు అవు అవులే.
మంచికి పదివేలు దీన్ని మేము కొంచెం అందరికి షేర్ చేస్తాము.
ఓ మంచిది మంచిది చేయండి.
కరెక్టేలే, కరెక్టే, మీరు అడిగేది కరెక్ట్.
ఎందుకంటావా ఇప్పుడు నువ్వు ఊర్లో ఇంటి పక్కన మిద్దె పైన చింత చెట్టు కింద వేసేది ఎవరు చూడరు.
అవులే బాగుండదు అంటారు.
అది కొంత వైరల్ కావాలంటే మనిషి దగ్గర ఉండాల పవరు.
అవు కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సరే మీరు చేస్తామంటే ఇస్తా.
ఆ ఊరు చెన్నై అంట హైదరాబాద్ అంతా అంతా తిరిగి కొంచెం పేర్లు సంపాదించుకుంటే బాగుంటది వైరల్ అయ్యేకి.
చేయండి మళ్ళీ మీరు అట్టయితే ఆ పని చేయండి.
ఇప్పుడు నీ పేరు కూడా ఆడికి ఆడికే ఉంది, నువ్వు మళ్ళీ ఇస్త్రీ పెట్టుకోలేదు పక్కన.
అవు అవు అవు
నువ్వు ఏం పేరు చెప్తివి? రామప్పన రామదాసప్పన శాస్త్రి, సుబ్బయ్య శాస్త్రి అన్నావు.
సుబ్బయ్య సుబ్బయ్య శాస్త్రి
ఇప్పుడు అతని పేరన్నా సుబ్బయ్య శాస్త్రి అంటే ఒక పేరుంది,
సుబ్బయ్య శాస్త్రి ఆయన పేరు, నా పేరు సుబ్బయ్య.
ఈయన పేరు ఇస్త్రీ అని
సుబ్బయ్య అంతే.
సుబ్బయ్య
ఇస్త్రీ పెట్టుకో అంటున్నా.
ఆ పెట్టు ఇస్త్రీ వస్తుందిగా.
ఇప్పుడు సుబ్బయ్య ఇస్త్రీ అంటే కొంచెం పేరు ఉంటది. అందరు సుబ్బయ్యలు ఉన్నారు, ఎంతమందో సుబ్బయ్యలు.
ఈయన కళాకారుడు సుబ్బయ్య అంటారేమో.
కళాకారు సుబ్బయ్య లేదు, పేరు రాలే. ఈడే ఉన్నప్పుడు ఇంకా పేరు వస్తుంది.
సుబ్బయ్య కళాకారుడు అని
ఊరు
అదే మా
పెట్టండి.
దాటాలి మంచి.
మన అందుకే తిక్కలం చేసినాడు.
ఒక పని చేయి, నువ్వు వైరల్ కావాలని ఫోన్ చేసినావు, నువ్వు ఒక పని చేయి, మాకు రోజు పదివేలు చెప్తూ నేను రోజు అని ఇటు మూతి తిప్పేసి కాదు ఇది వ్యవహారము.
అవు చెయ్యి చెప్పు. రోజు
నువ్వు మా మేము రోజు ఊర్లకు తీసుకుపోతాము, నీ పాటలు పాడిస్తాము, వైరల్ చేస్తూనే ఉంటాం.
అంతే.
అట్లా ఒక సంవత్సరం.
రోజు రోజు పదివేలు,
మళ్ళీ వైరల్ కావాలా వద్దా?
నెలకి ఎంత అవుతుంది? నెలకి
నెలకు ముప్పై ముప్పై వేలు అయితే ముప్పై లక్షలు అవుతుంది, మూడు లక్షలు అవుతుంది, మూడు లక్షలు అవుతుంది, మూడు లక్షలు అవుతుంది.
అవో మళ్ళీ వైరల్ కావాలంటే ముప్పై లక్షలు ఖర్చు పెట్టాలన్నా ఎంతనా కానీ పెట్టాల్సిందే.
అయ్యబ్బా అమ్మా చాలా
మళ్ళీ ఊరికొస్తుందా వైరల్ అంటే? నువ్వు ఫేమస్ కావాలంటే ఖర్చు పెట్టాలా. ఊరికే అందరు వైరల్ అయితే అదృష్టం ఉండాలి అది.
నెలకు మూడు లక్షలా?
ఆ నెలకు మూడు లక్షలా అంటే కాదు ఇది.
అంతే కదా. రోజు పది పది లక్షలు అంటే పదివేలు అంటే
రేపు పొద్దున కళాకారుడు మంచి స్ట్రాంగ్ అయినప్పుడు పేరు వచ్చినప్పుడు గంటకు లక్ష రూపాయలు తీసుకుంది ఆయన.
ఆ రేపు పొద్దున నీకు గంట లక్ష లక్ష తీసుకుంటావు, తర్వాత వైరల్ అయినా నాకేమైనా ఇస్తావా చూడు మళ్ళీ.
అప్పుడు మాకు ఇస్తాడా? మనకి ఇస్తాడా? బేరము వాయబ్బా.
ఏ ఆలోచన చేసి చెప్తాలేనబ్బా మీకు.
సరే సరేలే పోయేస్తాం ఇంకా.
వస్తాం.
పోయిస్తారా భోజనం
నమస్కారం.
నమస్కారం.
చేసిపోండి.
ఇంక వద్దులే, నీ పాటలు బాగా తిన్నాము, కడుపు నిండింది, పోయేస్తాం.
అంటే కడుపు నిండిపోయిన పాటలు ఎంత పెద్ద కళాకారుడు పట్టుకొచ్చినావా
చల్లగా పోయినండి.
నువ్వు కొంచెం ఊరు దాటుతట్ల ప్రోగ్రామ్ పెట్టుకో,
నువ్వు? కాదు,
సర్లే.
ఊర్లోనే ఉండొద్దు.
మనం కూడా ఆ ఊర్లో ఈయనే ఉంటారు మనం చూస్తుంటే.
అబ్బా కచ్చేప మైక్లో పోదాము.
అయ్యప్ప.